Jagan హయాంలో పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇప్పటికే చాలామంది ఇబ్బందులు పడ్డారు, ఒక రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే తాజాగా ఐపీఎస్ అధికారి సంజయ్, ఈయన ఏసీబీ ప్రధాన కార్యాలయంలో ఐజీ స్థాయి అధికారులు ఆయన్ని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో సంజయ్ ఒక ఐపీఎస్ అధికారి చిక్కుల్లో పడ్డారు అనేది, అంటే ప్రధానంగా ఏంటి కేసు అంటే Jagan హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా సంజయ్ వ్యవహరించారు. దీంతో పాటు ఆయన ఫైర్ డిపార్ట్మెంట్ ఐజీగా కూడా ఉన్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సమయంలో టీడీపీ అధినేత Chandrababu ని అరెస్టు చేశారు. దీనికి సంబంధించి పక్కా ప్లాన్ సంజయ్ చేశారు అన్న చర్చ అప్పట్లో సాగింది. అయితే దీనిపై చర్యలు తీసుకునే అవకాశం లేదు. అప్పటి ప్రభుత్వ నిర్ణయాన్ని, కోర్టు ఆదేశాలను మాత్రమే తాను పాటించాను అనేది సంజయ్ గతంలో వివరణ ఇచ్చేశారు. అంటే Chandrababu పట్ల మంచి అభిప్రాయం కూడా ఉంది అని చెప్పారు. అయితే అగ్నిమాపక శాఖ డీజీగా ఉన్న సమయంలో నిధులు దుర్వినియోగం చేశారు అన్న ఆరోపణలు అయితే వచ్చాయి. దీనిపైనే ఇప్పుడు కేసు నమోదైంది, విచారణ సాగుతోంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో వారం రోజుల కిందట ఏసీబీ కోర్టులో లొంగిపోయిన సంజయ్ అధికారులు ఆయన్ను విచారిస్తున్నారు, విచారణకు తీసుకున్నారు. ఈ విచారణ 3 రోజుల పాటు సాగబోతోంది. అయితే విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్య పరీక్షలు చేసిన తర్వాత ఆఫీస్కి తీసుకెళ్లి టీ ఇచ్చారు. ఈ సమయంలోనే సంజయ్ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్లు చెప్తుంది. మీరైనా నేనైనా ప్రభుత్వం చెప్పినట్టే చేయాలి కదా అని ఆయన వ్యాఖ్యానించారట. అంతేకాదు, తాను తప్పు చేయలేదని, కావాలంటే తన ఇల్లు ఆస్తులను కూడా తనిఖీ చేసుకోవచ్చని చెప్పేశారట. అవినీతి చేసి ఉంటే అసలు కేసులు చుట్టుముట్టేవి కదా, Jagan చెప్పినట్టు విన్నాను అని, అది తప్పెలా అవుతుందని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా Chandrababu ఆదేశిస్తే మీరు కూడా అదే చెయ్యాలి కదా అని ఆ విచారణ చేసే అధికారులను సంజయ్ ప్రశ్నించారట. అయితే కేసుకు సంబంధించిన విషయాలపై మాత్రం తనకేమీ తెలియదు, ఒక్క రూపాయి కూడా తినలేదు అని తేల్చి చెప్పారంట. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే సంజయ్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా రేపొద్దున్న అధికార మార్పిడి జరిగితే ఇప్పుడు అధికారులు కూడా రేపొద్దున్న విచారణ ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది అని గుర్తు చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ వాళ్ళు చెప్పినట్టే కింది స్థాయిలో అధికారులు పనిచేస్తారు, ఐఏఎస్ స్థాయి అధికారులని ఐపీఎస్ స్థాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చిక్కుల్లో పడుతున్నారా, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనేదే ఇక్కడ తెర మీదకు తీసుకొస్తున్నారు సంజయ్ వేసిన ప్రశ్నలతో. ఏది ఏమైనా Jagan చెప్పినట్టు ఆయన నడుచుకున్నారు, ఇప్పుడున్న అధికారులు Chandrababu చెప్పినట్టు నడుచుకుంటున్నారు, కానీ మధ్యలో అధికారులు నలిగిపోతున్నారు అనే అంశాన్ని అయితే ప్రజలకు అర్థమయ్యేలా ఈ వ్యాఖ్యలు అయితే ఉంటున్నాయి.